అందరూ డబ్బులు ఊరికే రావు అని చెప్పి అంటూ ఉంటారు, కానీ జబ్బులు కూడా ఊరికే రావండి. ఊరికే ఎవరి మొహమో చూసి నిద్ర లేచినట్టుగా మనకి ఏదో కంప్లైంట్, ఏదో ఒక వ్యాధో, ఏదో ఒక లక్షణమో మనకు వచ్చేసాయి అనుకుంటే అబద్ధం. ఖచ్చితంగా ఏ ఏ ఏ వ్యాధి వచ్చినా అందరి వెనక మన పాత్ర, మన ప్రమేయం తప్పకుండా ఉంటాయి. కొన్ని వ్యాధులు వైరస్సులు మూలాన కొన్ని మన చేతిలో లేకుండా, మన అదుపు ఆజ్ఞలలో లేకుండా విస్తృతంగా విపరీతంగా మనుషులందరినీ కూడా చుట్టబెట్టేటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు కూడా వస్తున్న మాట నిజం. ఈ వ్యాధుల్లో విషయంలో కూడా మనం అజాగ్రత్తను పాటిస్తే దానివల్ల ఎక్కువగా నష్టపోయేది కూడా మనమే. మనం చూసాం మూడేళ్ల క్రితం కరోనా వ్యాధి ఏ విధంగా ప్రబలిందో, వైరస్లు అంటే ఎట్లా ఉంటాయో, వైరస్లు ఏ విధంగా ఎంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయో కళ్ళారా చూసాం మనం. ఇప్పుడు మళ్ళీ అంత ప్రమాదకరమైనది కానప్పటికీ అంతకంటే భయంకరమైనటువంటి లక్షణాలను తెచ్చిపెడుతూ మరి విపరీతమైనటువంటి జ్వరము, ఒళ్ళు ఒళ్ళందు ఒళ్ళంతా కూడా తీవ్రమైనటువంటి నొప్పులు, కీళ్ళు వాచిపోవడం, కాళ్ళు చేతులు కదలలేకపోవడం, ఒళ్ళంతా కూడా దద్దుర్లు, ఇట్లాంటి లక్షణాలతో వస్తున్న కూడుకున్నటువంటి కొత్త వ్యాధి లక్షణాలు మనం చూస్తున్నాం. ఇవి కూడా ఊరికనే దాని అంతా అదే గాల్లో వచ్చేసింది అని చెప్పిన మనం అనుకోవాల్సిన పరిస్థితి. ఆ గాల్లో వచ్చినా కూడా అది మనకి సోకకుండా ఉండడానికి మనం ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాము అనే పాయింట్ కూడా చాలా ముఖ్యమైనది కదా. మనం తీసుకుంటున్న జాగ్రత్త, వ్యాధులు ఇప్పుడు విజయవాడ నగరం లేకపోతే మొత్తం దాదాపుగా తెలుగు నేల అంతా కూడా జ్వరాలతో వణికిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రానికి జ్వరం పట్టుకుంది అని చెప్పచ్చు మనం. ఇంత ఇంత విపరీతంగా వచ్చిన తర్వాత కూడా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవటంలా. కాబట్టి ఇది ఒక ఒక ఇంట్లో వచ్చింది అంటే ఇంటిల్లపాదిని చుట్టబెట్టేటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. కరోనా టైంలో ఎంత జాగ్రత్త తీసుకున్నామో ఇప్పుడు అంత జాగ్రత్త తీసుకోవటం అనేది మనం మర్చిపోవద్దు. సాధ్యమైనంత విపరీతం అవుతుంది. కరోనా తర్వాత కొంచెం ఈ జంక్ ఫుడ్స్ తినటము, రోడ్డు మీద తినటము ఇట్లాంటివి కాస్త ఆగుతాయి అని చెప్పి ఆశించాం మనం. కానీ ఒక మాటలో చెప్పాలంటే కరోనా తర్వాత అవి అవి పెరిగినాయి. మనుషుల వినియోగం విపరీతంగా అవుతుంది. రోడ్డు పక్కన అసలు విచక్షణారహితంగా మనం ఎలా వండారు, ఏం వండారు అనేది చూడకుండా తినటం అనేటువంటిది మంచి అలవాటు కాదు. బయట ఆహార పదార్థాలు తగ్గించండి, శరీరం ఇమ్యూనిటీ పెరిగేటట్టుగా చూసుకోండి. అనవసరంగా మసాలాలు, అనవసరంగా చింతపండు ఎక్కువ ఎక్కువ వేసేసుకుని కూరగాయల ద్వారానూ శక్తి అందక, ఆహారం ద్వారానూ శక్తి అందక, బలమైన పోషకాహారాలు తీసుకోకుండా మన శరీరం వ్యాధిని ఎలా తట్టుకోగలుగుతుంది? వ్యాధిని తట్టుకోవాలంటే శరీరానికి తగినంత వ్యాధి నిరోధక శక్తి ఇవ్వాలి. తగినంత వ్యాధి నిరోధక శక్తి ఇవ్వాలంటే ఆహారం మనం పోషక విలువలు కలిగిన ఆహారాన్ని మనం తీసుకోవటం అనేది మీద దృష్టి పెట్టుకోవాలి. ఈ జంక్ ఫుడ్స్ మీద మనం హోటళ్ళ మీద ప్రతిరోజు ప్రతిరోజు ముప్పొద్దులా కూడా హోటళ్ళ మీద దండయాత్ర చేయటం అనేటువంటిది మంచి అలవాటు కాదు.
ముఖ్యంగా ఈ అంటువ్యాధులు ఒకరి నుంచి ఒకరికి సోకేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ఈ వ్యాధులు విపరీతంగా ఉన్న దశలో సాధ్యమైనంత వరకు మన ఆహారాన్ని మనమే తయారు చేసుకుని శుచిగా, శుభ్రతగా ఆహార నియమాలు పాటించడం, మన పర్యావరణాన్ని కాపాడుకోవడం, ఎక్కడ దోమ నిలబడకుండా, ఈ దోమ ఒక మీడియా, డెంగ్యూ ఫీవర్కి దోమ ఒక మీడియా. సో దోమలు ఎక్కడ నిలవకుండా మన ఇంటి పక్క కొబ్బరి చిప్పలు ఇట్లాంటివి బయటపడేస్తూ ఉంటారు, అందులో నీళ్లు నిలబడి ఉంటాయి. పాతబడినటువంటి ట్యూబులు, పాత గిన్నెలు, లేకపోతే ఏవో కొన్ని మూకుళ్ళు, మట్టి మూకుళ్ళు, కుండ పెంకులు ఇట్లాంటివి బయట పారేస్తూ ఉంటారు. అవేమో నీళ్లు దాంట్లో నిలవ ఉంటాయి, ఎవరు ముట్టుకోరు కాబట్టి ఆ నే ఆ నీళ్ళలో దోమ యొక్క గుడ్లు చక్కగా పొదిగి దోమలు కుప్ప తెప్పలుగా అవి పెద్ద ఉత్పాదక కేంద్రాలు అయిపోతాయి. కొబ్బరి చిప్పలు బయట పారేసిన కొబ్బరి చిప్పలు దోమల ఉత్పాదక కేంద్రాలు అవుతాయి, జాగ్రత్త. సో దోమల వ్యాప్తిని మనం అరికట్టుకోవడం, మన ఇంట్లో కూడా దోమ ప్రవేశించకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, అది మనల్ని కొట్టకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, ఇవి ఇవన్నీ మనం పాటించాలి. పాటించకుండా ఆ మా డాక్టర్లు ఉన్నారులే, మందులు ఉన్నారులే, వేసేస్తారులే అని చెప్పి నేను అనుకుంటే మన సఫరింగ్ అనేది ఒకటి ఉంది కదా, మన విలువైన సమయాన్ని మనం కోల్పోతాం కదా. అందుకని చెప్పి నేను వ్యాధుల్ని ఆహ్వానించకండి, వ్యాధిని తీసుకువచ్చే పరిస్థితుల్ని మనం నివారించుకుందాము. మన ఇంటి పక్కన పర్యావరణాన్ని కాపాడుకుందాం, మన శరీరం లోపల పర్యావరణాన్ని కాపాడుకుందాం, మన శరీరం బయట ఉన్నటువంటి మన పర్సనల్ హైజీన్ని కూడా మనం కాపాడుకుందాం. అంటే వ్యక్తిగతమైన శుచి, శుభ్రత, పారిశుద్ధ్యం అనే వాటిని కూడా మనం జాగ్రత్తగా చూసుకుందాము. ఈ జాగ్రత్తలు పాటిస్తూ బయట ఆహారం సాధ్యమైనంత వరకు వదిలేసి తేలికగా అరిగే ఆహారం తీసుకుంటే ఈ వ్యాధిని మనల్ని ఏమీ చేయకుండానే తేలికగానే బయటపడే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.